Hello hi friends, welcome to Sravani farms YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరన్నా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవ్వండి. వాటికి సంబంధించినటువంటి గ్రూప్ లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అందుబాటులో ఉన్నాయి. సో డిస్క్రిప్షన్ బాక్స్లో వచ్చినటువంటి గ్రూప్ లింక్లు ఓపెన్ కాకపోయినా మీకు ఇంకేమన్నా సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన ఒక నెంబర్ కనిపిస్తుందండి మీకు, 7093479253. ఇది మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ నెంబర్ అండి. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి మీరు విడికాలకు సంబంధించిన గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారా, లేదా కత్తికాలకు సంబంధించిన గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారా, లేదంటే వాటాల గ్రూపుల్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారా విషయాన్ని నాకు తెలియజేస్తే ఆ గ్రూప్ లింక్ అయితే మీకు షేర్ చేయడం జరుగుతుంది. సో ఆ గ్రూప్ లింక్పై క్లిక్ చేసి గ్రూపుల్లో జాయిన్ అవ్వచ్చు. అందులో జాయిన్ అవ్వాల అడ్వాంటేజ్ ఏంటంటే చాలా వరకు కోళ్ళు అనేది గ్రూప్లోనే అమ్ముడుపోతున్నాయి. సో ఆ కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే తప్పకుండా గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే ఈ వీడియో మనకి సుధాకర్ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ అడ్రస్ కనుక చూసుకున్నట్లయితే సర్వేపల్లి, నెల్లూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ స్టేట్గా చెప్పారండి బ్రదర్ మనతో. బ్రదర్ ఈ వీడియోలో కత్తికాలకు సంబంధించినటువంటి ఒక పుంజనైతే అమ్మకానికి అయితే పంపించడం జరిగిందండి. ఈ పుంజ అనేది చాలా రీజనబుల్ ధరలోనే మీకు అయితే వస్తుందండి. దీని యొక్క ఫుల్ అండ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే దీని యొక్క పూర్తి వివరాలు మీరు తెలుసుకోగలుగుతారు. ముందుగా వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజ యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే డేగగా చెప్పారండి. దీని యొక్క రంగు అనేది ఎత్తు వచ్చేసి 21 వరకు వస్తుంది, హైట్ వచ్చేసి 21 అండి. వెయిట్ కనుక చూసుకున్నట్లయితే 2.5 kg above ఉంటుందండి. 2.5 kg బరువు కలిగినటువంటి పుంజుగా చెప్పారు. దీని యొక్క వయసు వచ్చేసి 1 ఇయర్గా చెప్పారండి. ఒక్క సంవత్సరం వయసు కలిగినటువంటి పుంజు. ఫైనల్గా దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే 3000 రూపాయలు చెప్తున్నారండి, 3000 రూపీస్. ఇదైతే ఫిక్స్డ్ ధర కాదు, ఖచ్చితంగా ఇందులో అయితే డిస్కౌంట్ అవైలబుల్ ఉంటుంది. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజు మీలో ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలన్న ఆలోచన మీకు కానీ కలిగినట్లయితే సుధాకర్ బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్కి కాల్ చేయండి, పుంజుకు సంబంధించినటువంటి ఫొటోస్ వీడియోస్ పెట్టించుకోండి. డౌట్ ఏమైనా ఉంటే వీడియో కాల్లో 1-2 సార్లు కోడింగ్ చెక్ చేసుకున్న తర్వాతే పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి.